గోవా ఈ పేరు వినగానే చాలామందికి సుందరమైన బీచ్లు, నీలిరంగు కెరటాలు, బంగారు వర్ణంలోని ఇసుక తిన్నెలు, అక్కడి విందులు, వినోదాలే గుర్తొస్తాయి. చాలామంది యువత ఒక్కసారైనా చూసి రావాలి అని అనుకునే కలల ప్రాంతం గోవా. ఎంజాయ్ చేయాలనుకునే వారికి పర్ఫెక్ట్ ప్లేస్. భారత పర్యాటక సిగలో ఓ మణిహారం గోవా. ఈ రాష్ట్రానికి ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు తరలి వెళ్ళేవారు. ఇదంతా గోవా గత చరిత్ర మాత్రమే. ఇప్పుడు గోవా తలరాత మారిపోతుంది. సోషల్ మీడియాలో గోవాపై పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. గోవా ఖాళీగా దర్శనమిస్తున్నట్టు పలువురు సోషల్ మీడియన్లు చెబుతున్నారు. బీచ్లు ఖాళీ అయిపోయాయి. బీచ్లకు ఆనుకొని ఉండే షెల్టర్లు వెలవెలబోతున్నాయి. రహదారులు నిర్మానుష్యంగా మారుతున్నాయి. బిజీ హాలిడే సీజన్లోనూ ఈ పరిస్థితులు నెలకొనడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజంగానే గోవా ఖేల్ ఖతమైందా? ఎందుకు గోవాకు ఈ పరిస్థితి తలెత్తింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. రెండు వేల పంతొమ్మిదిలో గోవాను తొమ్మిది లక్షల నలభై వేల మంది విదేశీ పర్యాటకులు సందర్శించారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా పర్యాటకులు రాలేదు. కానీ రెండు వేల ఇరవై మూడులో విదేశీ పర్యాటకుల సంఖ్య నాలుగు లక్షలకు పడిపోయింది. సగానికంటే ఎక్కువగా పర్యాటకులు తగ్గారన్నమాట. విదేశీ పర్యాటకుల సంఖ్య అలా ఉంటే ఇక దేశీయ పర్యాటకులు కూడా భారీగా తగ్గిపోయారు. చాలామంది ఇప్పుడు గోవాకు బదులుగా శ్రీలంక, వియత్నాం, థాయిలాండ్ వంటి దేశాల్లో పర్యటించేందుకు ఆసక్తి చూపుతున్నారు. గోవాకు విదేశీ పర్యాటకులు ఎందుకు పడిపోయారు? పర్యాటకులు రాకపోతే గోవా పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఒకసారి గోవా చరిత్రను తిరగేయాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బైలో గోవా ఒక అద్భుతమైన ప్రపంచం. అప్పట్లో గోవా కేంద్రపాలిత ప్రాంతంగా ఉండేది. ప్రశాంతంగా, హాయిగా ఎటైనా పోయి గడపాలనుకునే వారికి గోవా స్వర్గధామంగా ఉండేది. అక్కడి వాతావరణం, సముద్రం, బీచ్లు ఎందరినో ఆకట్టుకున్నాయి. ప్రపంచ పర్యాటకులు గోవాకు క్యూ కట్టారు. దీంతో అదే సమయంలో బీచ్ వద్ద కుటీరాలు, సమీపంలో స్టార్ హోటళ్లు వెలిశాయి. లగ్జరీ రిసార్ట్లు ఏర్పాటయ్యాయి. భారీ షాపింగ్ కంపెనీలు గోవాలో వాలిపోయాయి. మరిన్ని మౌలిక వసతులు వచ్చేశాయి. దీంతో గోవా టూరిజం హబ్గా మారిపోయింది. పెద్ద ఎత్తున యూరోపియన్లు, రష్యన్లు, బ్రిటన్ పౌరులు గోవాకు తరలివచ్చారు. శీతాకాలం వస్తే అక్కడి మంచును తట్టుకోలేక ప్రశాంతంగా చల్లగా ఉండే గోవాకు వచ్చి సేదదీరేవారు. అది కూడా సరసమైన ధరలకే గోవా ట్రిప్ను ఎంజాయ్ చేసేవారు. ఈ కారణంగానే పర్యాటకుల లిస్టులో గోవా మొదటి స్థానంలో ఉండేది. ఎంతలా గోవా మారిందంటే జీవితంలో ఒక్కసారైనా గోవాను చూడాలని యువత అనుకునేలా. ఈ పర్యాటకులతో గోవాకు కూడా పెద్ద ఎత్తున ఆదాయం వచ్చేది. గోవా ప్రజలకు టూరిజం ఓ ప్రధాన ఉపాధిగా మారింది. కానీ ఇప్పుడు గోవాలో ఆ పరిస్థితులు కనిపించడం లేదు. గోవా పర్యాటకం ఇప్పుడు మసకబారుతుంది. అసలు ఎందుకు ఉన్నట్టుండి పర్యాటకులు గోవాకు వెళ్ళొద్దనుకుంటున్నారు? గోవాలో అసలు ఏం జరుగుతోంది?
గోవాను పర్యాటకులు వదిలేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణం ఓవర్ డెవలప్మెంట్. ఏదైనా అవసరానికి సరిపడా ఉంటే బాగుంటుంది. అది అతి అయినా తగ్గిపోయినా సమస్యే. గోవాలో అవసరానికి సరిపడా మించి అభివృద్ధి జరిగింది. ఇదే పర్యాటకులను ఇబ్బంది పెడుతోంది. ఎందుకంటే గోవా అనేది చాలా చిన్న రాష్ట్రం. లక్షల మందికి ఆతిథ్యమిచ్చే స్థాయి ఆ రాష్ట్రానికి లేదు. అదే సమయంలో లక్షల మంది గోవా బీచ్లకు తరలి వచ్చేవారు. దీంతో అక్కడి ప్రకృతి దెబ్బతింది. ఇక రెండో కారణం ధరల పెరుగుదల. భారత్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ ధరలు చాలా తక్కువగా ఉండేవి. పర్యాటకులు గోవాకు రావడానికి ప్రధాన కారణం సరసమైన ధరలే. కానీ ఇప్పుడు గోవాలో ఏది కొనాలన్నా దేశంలోని ఇతర ప్రాంతాల కంటే ధర ఎక్కువ పలుకుతోంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ హోటల్ రూమ్లే. స్టార్ హోటళ్లలో ఒక రోజు రాత్రి ఒక గదిలో ఇద్దరు బస చేయడానికి సుమారు ఏడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. అదే స్థాయి గదికి వియత్నాంలో కేవలం రెండు వేల రూపాయలే వసూలు చేస్తున్నారు. ఇక థాయిలాండ్లో మూడు వేల రూపాయలు పలుకుతోంది. గోవాకు హైదరాబాద్ నుంచి వెళ్తే మూడు వేల నుంచి ఐదు వేల మధ్యలో విమాన ధరలు పలుకుతాయి. ఇది ఓకే. కానీ ఎయిర్పోర్ట్ నుంచి బీచ్ వరకు వెళ్ళడానికి రెండు వేల రూపాయల వరకు ఛార్జీలను క్యాబ్ డ్రైవర్లు వసూలు చేస్తున్నారు. దీనికంటే హైదరాబాద్ నుంచి థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ వెళ్తే ఏడు వేల నుంచి పదివేల రూపాయలకు వెళ్ళొచ్చని చెబుతున్నారు. ఇందులో ప్యాకేజీ మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతోందని ట్రావెల్ ఏజెంట్లు చెబుతున్నారు. దీనికి తోడు క్యాబ్ డ్రైవర్ల మాఫియా గోవాలో భయాన్ని కలిగిస్తోంది. అక్కడి వారు చెప్పినంత ఇచ్చుకోవాల్సి వస్తోంది. తక్కువ దూరానికి వెయ్యి రూపాయలా అని ఎవరైనా నిలదీస్తే డ్రైవర్లంతా కలిసి గొడవకు దిగుతారు. దీంతో గోవాకు వెళ్ళడానికి టూరిస్టులు జంకుతున్నారు. ఏ శ్రీలంకకో, వియత్నాంకో, థాయిలాండ్కో వెళ్తే విదేశాలను చూసినట్టు ఉంటుంది, పర్యటన కూడా ఎంజాయ్ చేయవచ్చునని చాలామంది టూరిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఈ కారణంగా గోవాకు పర్యాటకులు దూరమవుతున్నారు. హోటళ్లకు కస్టమర్లు రావడం కూడా బాగా తగ్గిపోయింది. బుకింగ్స్ పడిపోయాయని హోటళ్ల యాజమాన్యాలే చెబుతున్నాయి. చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం అంతా బాగుందనే చెబుతోంది. అక్కడి మాఫియాలను సరిచేయకపోతే గోవా ఓ నిర్మానుష్య ప్రాంతంగా మిగిలిపోవడం ఖాయం. ఇదండి గోవా పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా తెలుసుకోవాలంటే Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.